పక్క ఉద్యోగులకు డిఏ పెంపు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుక మూడు శాతం డిఏ పెంపు జులై నెల నుంచే వర్తింపు. సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏకంగా మూడు శాతం డిఏ అయితే పెంపు అయితే చేయడం జరిగింది. దసరా మనకి అయిపోయిన తర్వాత దసరా కానుకగా ఇవైతే పెంచడం అయితే జరిగిందనమాట. దీపావళి కానుకగా వచ్చినట్టు చెప్పుకోవచ్చు. అంటే దసరా రోజే ప్రకటించారు కాబట్టి దసరా కానుక అని చెప్పుకోవచ్చు. మూడు శాతం డిఏ పెంచారు. ఒక పక్కన మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మాత్రం ఆ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న నాలుగు డిఏ బకాయిలు కనీసం ఇవ్వాల్సిన బకాయిలు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే మండిపడుతున్నాయి. దసరా కానుకగా ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలన్నీ పట్టుబట్టినప్పటికీ కూడా రాష్ట్రంలో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఉద్యోగ సంఘాలని డిమాండ్ చేసినప్పటికీ ప్రభుత్వం ఎక్కడ లెక్క చేయలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం దసరా కానుకగా డిఏ మూడు శాతం అయితే పెంచింది. అది కూడా జులై నుంచే వర్తింపజేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరింతగా అయితే ఇబ్బందులు పడే పరిస్థితి అన్నమాట. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం అన్నీ చేస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అసలు ఇవ్వాల్సిన డిఏ బకాయిలు అయితే ఇవ్వడం అయితే లేట్లు. సో ఇలాగైతే సో ఉద్యోగులకు సంబంధించి పరిస్థితి ఏంటంటే సాధారణ పౌరుల కన్నా చాలా దీనంగా అయితే తయారవుతుందని చెప్పేసి ఉద్యోగులు అందరూ వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇదే మనకి ప్రజెంట్ అయితే సిచ్యువేషను. ఏపీలో పండగ పూట కూడా ఏపీ తెలంగాణ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరెవరికీ కూడా పండగ పూట లేకుండా అయితే చేసేసారనమాట, డిఏ బకాయిలు అయితే ఇవ్వకుండా. సో మీరు ఏమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.